గోకుల కృష్ణరారా గోపాలకృష్ణరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా. గోకుల కృష్ణరారా గోపాలకృష్ణరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా. నుదుటిన కస్తూరి తిలకం శిరసున నెమలి పించం చూడచక్కని రూపం నీ నామం ఎంతో మధురం. నిరతము నీ నామమును నా మదిన స్మరింతును రారా. నిరతము నీ నామమును నా మదిన స్మరింతును రారా. గోకుల కృష్ణరారా గోపాలకృష్ణరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా. యదుకుల భూషణరారా యశోదనందనరారా. గీతను బోధించావు మాలో మాయను తొలగించావు. గీతను బోధించావు మాలో మాయను తొలగించావు. ధర్మ సంరక్షణ నీవు దశావతారుడవు నీవే. ధర్మ సంరక్షణ నీవే దశావతారుడ నీవే. జయోత్తోత్తరరారా జయ జనార్దన రారా గోకుల కృష్ణరారా గోపాలకృష్ణరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా. యదుకుల భూషణరారా యశోదనందనరారా. భక్తవత్సలరారా భాగవత ప్రియరారా. భక్తవత్సలరారా భాగవత ప్రియరారా దీన జనోద్ధరరారా ఈ దీనుల మొర వినరేరా. దీన జనోద్ధరరారా ఈ దీనుల మొర వినరేరా. ఏ తీరుగా కొలుతునురా ఏమని నిన్ను వేడుదురా. ఏ తీరుగా కొలుతునురా ఏమని నిన్ను వేడుదురా. గోకుల కృష్ణరారా గోపాలకృష్ణరారా యదుకుల భూషణరారా యశోదనందనరారా.